Welcome to Mega9 TV. నేను గ్రేసీ. రాష్ట్రాభివృద్ధికి కేంద్రం సంపూర్ణంగా సహకారం అందిస్తోందని రాజమండ్రి ఎంపీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. అమరావతి నిర్మాణానికి 3,000 కోట్లు, పోలవరానికి 1,200 కోట్ల రూపాయల నిధులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని ఆమె తెలిపారు. తూర్పు గోదావరి జిల్లా నల్లజర్ల మండలం ప్రకాష్ రావు పాలెంలో 10 కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలని రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి ప్రారంభించారు.
కేంద్రం ఎప్పుడూ కూడా ఆంధ్ర రాష్ట్రం పట్ల వివక్ష చూపలేదు. ఎప్పుడూ కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అక్షర క్రమంలో మాత్రమే కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్ర రాష్ట్రం అగ్రగామిగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఎప్పటికప్పుడు తన సహకారాన్ని కేంద్రం రాష్ట్రానికి అందిస్తూ వస్తున్నటువంటి విషయం మనం గమనించాలి. కనుకనే నిన్న మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చూసినా కూడా 3 లక్షల కోట్ల రూపాయల మేరకు రాష్ట్రంలో మనం బడ్జెట్ ని ప్రవేశపెట్టుకోగలిగామంటే కేంద్రం అందించినటువంటి సహకారాన్ని కలుపుకుని అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక అపవాదు ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ కేంద్రం తన సంపూర్ణ సహకారాన్ని అమరావతి నిర్మాణానికి అందించినటువంటి విషయం ఇక్కడ గుర్తించాలి. ఏడిబి అంటే ఎక్స్టర్నల్ ఫండ్స్ నుండి 15,000 కోట్ల రూపాయలను అమరావతికి అందిస్తూ తిరిగి హడ్కో మాధ్యమంగా 11,000 కోట్ల రూపాయల్ని అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి విషయం ఇక్కడ మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. అది మాత్రమే కాకుండా అమరావతి చుట్టూ బాహ్య వలయ రోడ్డు కావచ్చు, అనంతపురం నుండి అమరావతి వరకు ఉండేటువంటి హైవే కావచ్చు, ఇవన్నీ కూడా అమరావతిని అద్భుతమైనటువంటి రాజధానిగా మలచాలి అనేటువంటి లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భంలో దానికి సంపూర్ణ సహకారాన్ని కేంద్రం అందించింది అనేటువంటి విషయం మీకు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా నేను తెలియజేస్తున్నటువంటి విషయం, రెడ్డి ల్యాబ్స్ అని చెప్పి సంవత్సరానికి ఒక 5 కోట్లు ఇస్తారు. అంటే 5 కోట్లు సాధారణంగా ఇందాక వెంకటరాజు గారు మాట్లాడుతూ మేము వెనకబడిపోయాము, మాకు ఖచ్చితంగా మీరు అదనంగా మాకు సహకరించాలి అని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా సహకరిస్తాను, కానీ నాకు వచ్చేటువంటి 5 కోట్ల రూపాయల్ని నేను 7 నియోజకవర్గాల్లో నేను పంపిణీ చేయాలి. కనుక అది కూడా మీరు కాస్త దృష్టిలో ఉంచుకోమని నేను చేస్తున్నటువంటి అభ్యర్థన.
అయితే ఈ మధ్య కాలంలోనే మళ్ళీ ఎంపీ ల్యాడ్స్ మాధ్యమంగా అనౌన్స్ చేసినటువంటివి పోతినీడుపాలెం దగ్గర 25 లక్షలు, అదేవిధంగా చోడవరం అక్కడ 10 లక్షలు, గోపాలపురంలో ఒక 25 లక్షలు కమ్యూనిటీ హాల్స్, ఇవన్నీ కూడా ఎంపీ ల్యాడ్స్ మాధ్యమంగా అందించేటువంటి పరిస్థితి ఇవాళ గోపాలపురంలో ఉంది.